హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Aadhaar card ఇక నుంచి చెల్లదు. యుఐడిఏఐ ఆదేశాలు అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోగా లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ఈపీఎఫ్ఓ ఖాతాదారులు జనన ధృవీకరణ కోసం సమర్పించే పత్రాల జాబితా నుంచి ఆధార్ కార్డును తొలగించింది. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఇకపై ఆధార్ కార్డును ప్రాథమిక గుర్తింపు ధృవీకరణ పత్రంగా మాత్రమే పరిగణించాలని, జనన ధృవీకరణకు ప్రామాణికంగా కాదని ఈపీఎఫ్ఓ ఈ నెల పదహారున ఉత్తర్వులు విడుదల చేసింది. దానికి సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గురువారం ఆమోదం తెలిపింది. ఇటీవల పలు కేసుల్లో న్యాయస్థానాల ఆధార్ కార్డును జనన ధృవీకరణ పత్రంగా గుర్తించలేమని తీర్పును వెల్లడి చేశాయి. దీంతో ఆధార్ ప్రామాణికంగా పుట్టిన తేదీలో మార్పులు చేయలేమని ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. ఇకపై ఖాతాదారులు జనన ధృవీకరణ పత్రం కోసం ఈ కింది పత్రాలు సమర్పించవచ్చని తెలిపింది. జనన ధృవీకరణ పత్రం జనన మరణాల విభాగం రిజిస్ట్రార్కు జారీ చేసేది. రెండు, ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా బోర్డు లేదా విశ్వవిద్యాలయం జారీ చేసే మార్కుల జాబితా. మూడు, పాఠశాల బదిలీ టీసీ లేదా స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్. నాలుగు, ఎస్ఎస్సి సర్టిఫికేట్, వాటిపై పేరు, పుట్టిన తేదీ వివరాలు ఉంటేనే. నెక్స్ట్, సర్వీస్ రికార్డ్ ఆధారంగా జారీ చేసిన ధృవపత్రము. మరి ఒకటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన పింఛన్ సర్టిఫికేట్, ప్రభుత్వం జారీ చేసే నివాస ధృవీకరణ పత్రం, PAN card, passport, civil surgeon జారీ చేసిన మెడికల్ సర్టిఫికెట్లు, ఇలా వీటికి మాత్రమే ఆధార్ కార్డు ఉపయోగపడుతుందని చెప్పి అయితే తెలియజేసింది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.